సయ్యద్ రఫీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
Vijayawada వరదలతో అతలాకుతమవుతుంది. ప్రభుత్వం కూడా యుద్ధ ప్రాతిపదికన అయితే పనులు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఇక్కడే వరదలతో రాజకీయం అయితే మొదలైందనుకోవాలి. ప్రకాశం బ్యారేజీ గేట్లు ధ్వంస రచనకు వైసీపీ కుట్ర చేస్తుందని చెప్పి టీడీపీ ఆరోపిస్తున్న నేపథ్యంలో ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్ అంటూ కూడా వైసీపీ అంటుంది. ఏది నిజం, ఏది అబద్ధం?
నమస్కారం అండి మీకు, అలాగే ప్యానెల్లో ఉన్నటువంటి మిత్రులకి, అలాగే స్వతంత్ర టీవీ వీక్షకులందరికీ కూడా శుభ సాయంత్రం. విజయ్ గారు, మీకు గుర్తుండే ఉంటుంది, రెండు వేల పదిలో ఇలాగే ఒక బోటుని అడ్డం పెట్టి చంద్రబాబు నాయుడు గారి ఇల్లుని ముంచాలని చెప్పి ప్రయత్నం చేసినటువంటి విషయం బహుశా మీకు తెలిసే ఉంటుంది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదిలో అమెరికా వెళ్ళున్నారు. బొత్స సత్యనారాయణ గారు ఇంకా కొంతమంది అప్పుడు వచ్చి చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గర నుంచొని మొత్తం పరిశీలించి ఈ ఇల్లు ఇంకా మునగలేదా, ఎంతవరకు వాటర్ వచ్చింది అని చెప్పి పరిశీలించినటువంటి అంశం బహుశా ఎవరు గుర్తుండి ఉండదు, నేను గుర్తు చేస్తున్నా. అప్పటి నుంచి ఈ బోట్లతో కృష్ణా బ్యారేజ్ని ఎంతో కొంత డ్యామేజ్ చేయవచ్చు అనేది ఒక ప్లాన్ వాళ్ళకు ఉంది. ఐదు బోట్లు ఒకేసారి ఒకదానికి ఒకటి ఒకదానికి ఒకటి కట్టి వదలటం అంటేనే ఖచ్చితంగా ఇది కుట్రతో కూడుకున్నటువంటి పని. నిజానికి ఆ బోట్లు కూడా వచ్చి ఎంత డ్యామేజ్ చేయాలో అంత డ్యామేజ్ చేసినాయి. దానికి రిపేర్లు కూడా కన్నయ్య నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. యాదృచ్ఛికంగా బోట్లు రావండి మనుషులు లేకుండా. ఎందుకంటే బోట్లని వరదలు వచ్చేటప్పుడు చాలా గట్టిగా కడతారు, అది ఒడ్డుకు తీసుకొచ్చి పెడతారు, ఆ బోట్లు వెళ్ళవు. కానీ ఈ బోట్లు యాజమాన్యం అంతా కూడా తలశీల రఘురాము, నందిగం సురేషుతో బాగా ఉండి సన్నిహితంగా ఉండి వరదలు లేనప్పుడు కృష్ణానదిలో ఇసుక తోలడానికి వాడుకున్నటువంటి, అక్రమంగా వాడు ఇసుక తోలడానికి వాడుకున్నటువంటి బోట్లు అవి. ఆ ఓనర్ కూడా అతన్ని కూడా ప్రశ్నించారు, ఇద్దరిని అరెస్ట్ కూడా చేశారు. ఖచ్చితంగా దీని వెనక ఉన్నటువంటి కుట్ర ఛేదిస్తారు, కఠినమైనటువంటి చర్యలు ఉంటాయి. ఎందుకంటే ఆ గేట్లు పడగొట్టడం ద్వారా ఆ వాటర్ అంతా కూడా విజయవాడలోకి రావాలని, కృష్ణా బ్యారేజీ ధ్వంసమైందని, చంద్రబాబు నాయుడు గారి పాలనలో కృష్ణా బ్యారేజీకి పర్యవేక్షణ జరగలేదని చెప్పి ప్రజల్లో ఒక అనుమానాన్ని, ఒక అపవాదుని చేయాలని చెప్పి చేసినటువంటి ప్రయత్నమే ఈ బోట్లతో ఆ తలుపులు ఢీకొట్టించడం. వాళ్ళకి అది వెన్నతో పెట్టినటువంటి విద్య. రెండోది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు డే వన్ నుంచి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును అంగీకరించినటువంటి వ్యక్తి ఆయన. పదకొండు సీట్లకు ప్రజలు పరిమితం చేసినా ఆయన అదేదో ఇందులో ఏదో అన్యాయం జరిగింది, ఎలా జరిగింది ఏంటని నేను చెప్పలేను అని చెప్పి మొదటి రోజే చెప్పాడు.
రైట్.
ప్రజా తీర్పుని శిరసా వహించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
రఫీ గారు రఫీ గారు విజయవాడ వరద సహాయ చర్యల్లో ప్రభుత్వం అయితే సమర్థవంతంగా పనిచేస్తున్న మాట వాస్తవమే.
చూశాం కదా. ఇప్పుడు సార్
చంద్రబాబు కూడా స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. కానీ అంతా బాగానే ఉంది. కానీ బోట్ల విషయంలో ప్రతిపక్షాలే కుట్ర చేశాయని ఏ ఆధారాలతో చెప్తున్నారు? అంటే ముందు ఇప్పుడంటే ఏదో దర్యాప్తు చేస్తున్నారు, కానీ దర్యాప్తు చేయకముందే ఇది కుట్ర కోణం, ఇది ఖచ్చితంగా వైసీపీ చేస్తుందన్న విషయాన్ని ఎలా చెప్తున్నారు?
అదే ఇప్పుడు పోలీసుల దర్యాప్తు తేలింది కదా. పోలీసుల దర్యాప్తులో ఆ బోటు యాజమాని ఎవరితో పనిచేస్తున్నాడు, ఎవరికి సన్నిహితుడు, ఇద్దరిని అరెస్ట్ చేశారు పోలీసులు. ఇంకా విషయాలు రాబడతా ఉన్నారు. ఇప్పుడు నందిగం సురేష్ పోలీస్ కస్టడీలో ఉన్నాడు. ఆ బోట్లతోనే ఇసుక దోపిడీ చేశారు వాళ్ళు. ఖచ్చితంగా ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలని చేసినటువంటి పన్నాగం ఇది. జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుతో పెట్టిన విద్య. గుల్కరాయి డ్రామా చూసాం కదా మనం. ఆ రాయి లేదు, డ్రామా లేదు. ఆ దండేసినప్పుడు వాళ్లే గీరేసుకొని ఒక పైన ఒక బ్యాండేజ్ పెట్టుకుని కొన్నాళ్ళు డ్రామా ఆడాడు.
రైట్. ఇంకొక విషయం రఫీ గారు రఫీ గారు రఫీ గారు ముఖ్యంగా ఈ బోట్ల యజమానులు ఇద్దరు ఇద్దరి పేర్లు అయితే ముందుగా వస్తున్నాయి.
అంతకుముందు అంతకుముందు కోడికత్తి కోడికత్తి డ్రామా కూడా మీకు తెలియదు కాదు.
ఒకటి ఉషాద్రి, ఇంకొకటి రామ్మోహన్ అనే వ్యక్తి, ఇద్దరి పేర్లు అయితే బయటకు వస్తున్నాయి. ఉషాద్రి అనే వ్యక్తి,
Okay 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 okay
hello Rafi గారు, ముఖ్యంగా ఉషాద్రి అనే వ్యక్తి అయితే నారా లోకేష్తో ఒక ఫోటో చూపిస్తున్నారు. ఉషాద్రి అనే వ్యక్తి ఖచ్చితంగా టీడీపీకి సంబంధించిన వ్యక్తి అని చెప్పడంతో పాటు రామ్మోహన్ అనే వ్యక్తి గురించి కూడా చెప్తున్నారు. ముఖ్యంగా టీడీపీ ఎన్ఆర్ఐ విభాగానికి చెందిన వ్యక్తి రామ్మోహన్ నాయుడు అని చెప్తున్నారు. ఎలా చూడాలి?
అంటే వాళ్ళ మీద ఎప్పుడైతే పోలీస్ దర్యాప్తు సాగుతుందో, ఇద్దరిని అరెస్టు ఎప్పుడైతే చేశారో దానికి కౌంటర్గా వీళ్ళు చేస్తున్నటువంటి ప్రచారం, ఏ ఒక్క తెలుగుదేశం నాయకుడు కానీ, ఏ ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త కానీ ఇలాంటి ప్రజా వ్యతిరేక, చట్ట వ్యతిరేక పనులకు పాల్పడరు. ఇప్పుడు కొన్ని వందల మంది, వేల మంది లోకే నారా లోకేష్ గారితో ఫోటోలు దిగారు పాదయాత్రలో కానీ బయట కానీ. ఈ దొంగలు ఆ ఫోటోలు దిగే దాంట్లో ఉంటారు, లైన్గా నుంచుంటారు, ఫోటోలు దిగుతూ ఉంటారు. కానీ తెలుగుదేశం పార్టీ నిజమైనటువంటి కార్యకర్తలు ఎవరు కూడా ఇలాంటి ఈ చెడ్డ పనులకి ఉపక్రమించరు. ఖచ్చితంగా ఆ బోట్లు ఎవరే అనేది బయటకు వచ్చేసింది. పోలీసులు రేపు లేదా ఎల్లుండి పూర్తి నివేదికని ప్రభుత్వానికి ఇవ్వబోతా ఉన్నారు.
రైట్.
వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన పార్టీకి, సైకో గ్యాంగ్కి ఇవన్నీ మామూలే, ఇవన్నీ మామూలే.
right రైట్.
కాబట్టి మనం దీంట్లో ఆశ్చర్యపోవాల్సినటువంటి అంశం ఏమీ లేదు. ఖచ్చితంగా ఆ కుట్ర కోణాన్ని బయటికి తీస్తాం, బయటికి తీసి కఠినమైనటువంటి శిక్షలు విధిస్తాం వాళ్ళకి.